శ్రీకాళహస్తి చైర్మన్గా కొట్టేసాయి మరో 15 మంది పాలక మండలి సభ్యుల చేత ఈవో బాపిరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. శ్రీకాళహస్తి దేవస్థానం పాలకమండలి చైర్మన్గా ఎన్నికైన కొట్టేసాయి పాలకమండలి ప్రమాణ స్వీకారానికి శ్రీకాళహస్తి భాస్కరపేట నుంచి భారీ ర్యాలీతో శ్రీకాళహస్తి దేవస్థానంకు తరలివచ్చారు. శ్రీకాళహస్తి దేవస్థానంలో నూతన పాలకమండలి చైర్మన్గా సాయి ప్రసాద్ మరియు పాలకమండలి సభ్యులుగా 15 మంది ఆలయ ఈవో బాపిరెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానానికి నూతనంగా ఎన్నికైన పాలకమండలి కమిటీకి ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ మరియు కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పినట్లుగా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఏ పని చేసినా దేశం కోసం చేయాలనే స్ఫూర్తితో నేడు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేశారు. రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ భక్తులకు కల్పించిన సౌకర్యాల కోసం ఒక కొత్త ఆలోచనతో ముందుకు పోతుందని తెలిపారు. అదేవిధంగా సనాతన ధర్మాలు కాపాడేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. ఇక రాష్ట్ర అభివృద్ధికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎనలేని కృషి చేస్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా శ్రీకాళహస్తి దేవస్థానంలో కూడా భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తే ఆలయ అభివృద్ధితో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా లభించే విధంగా పాలక మండలి కృషి చేయాలని తెలియజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానం నూతన పాలక మండలి చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని తెలియజేశారు. రానున్న మహాశివరాత్రి అత్యంత వైభవంగా నిర్వహించడానికి కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు.
చైర్మన్ ఇది అందరికీ అవకాశం రాదు, అందరికీ అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఎన్నో కోట్ల మందిలో ఉన్న 17 మందిలో మీరు ఒకరు. కూటమి ప్రభుత్వం అనేది మనకి మంచి అవకాశం ఇచ్చింది. అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఈరోజు మంచి ఆశయంతో పనిచేస్తున్నప్పుడు మనందరం కూడా కలిసి ఒక మంచి లక్ష్యం కోసం పనిచేయాలి. ఆ స్వామివారికి అంచెలంచెలుగా పెంచి ఒక నాకున్న ఐడియాస్, ఐడియాలజీస్ ఇప్పటి వరకు ఓన్లీ 10% ఇంప్లిమెంట్ చేశాను ఈ 16 నెలలు. మనకున్న ఐడియాస్, ఐడియాలజీస్కి ఇంకా కానీ అందరూ సీనియర్స్ అడ్వైజర్స్ కావచ్చు, ఉండేటువంటి యంగ్స్టర్స్ కావచ్చు, అందరం కలిసి కలుపుకొని పోతే మంచి కాళహస్తికి బ్రహ్మాండంగా డెవలప్ చేయొచ్చు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, మన మధ్యలో మనస్పర్ధలు లేకుండా స్వామివారి దయవల్ల అందరం కూడా హ్యాపీగా ఒకరు ప్రపోజ్ చేశారంటే 10 మంది దాన్ని ఎలా డెవలప్ చేయాలనేది అది ఆలోచించారు తప్ప అలా ఆలోచించే పాజిటివ్ మెథడ్లో మనందరం పోదాం. అలానే I welcome all you to Srikalahasti, my family. మీరందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. డెఫినెట్గా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఒకసారి మొత్తం అంతా ఫామ్ అయిన తర్వాత అందరం కూడా మంచి చక్కగా, మా భార్య మా అమ్మ లేరు, సో అందుకోసం ఒకసారి వచ్చిన తర్వాత అందరం కూడా మన ఇంటికి భోజనాలు మన ఇంట్లో మంచిగా చక్కగా మనం వివిధమైన రాజకీయ పార్టీల్లో ఉన్నా స్వామి చెంతకు వస్తే మనందరం ఒకటే. అవన్నీ కూడా పాలిటిక్స్ అన్నీ కూడా మనసులో ఏమున్నా మంచి చెడ్డ నెగిటివ్ అన్నీ పెట్టుకుని ఒక పాజిటివ్నెస్తోని మనందరం కూడా స్వామి కోసం కృషించి, నా ఆశ ఏంటంటే ఇంకొక 10 తరాల తర్వాత అయినా సరే this was the best trust board ever అని చెప్పి అనేటట్టు మనందరం కూడా.
మందితో ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా స్వామివారి ఆశీర్వచనాలు తీసుకుని భవిష్యత్తులో భక్తులందరికీ అద్భుతమైన సేవా కార్యక్రమాలు అందించే విధంగా, వీటితో పాటు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఆలయ అభివృద్ధి కోసం భక్తులకి మనం కల్పించాల్సిన సౌకర్యాల అర్థం ఒక కొత్త ఆలోచనతోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ధర్మాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరిని మన సమాజంలో చక్కటి అవకాశం కల్పించే విధంగా పరస్పరంగా గౌరవించుకుంటూ ఏ కార్యక్రమం చేసినా కూడా దేశం కోసం చేయాలని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పిలిపించారో ఆ స్ఫూర్తితోటి రాష్ట్ర వ్యాప్తంగా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు ఆలయానికి ధర్మకర్త మండలితో పాటు చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న కొట్టే సాయి గారికి ప్రత్యేకంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ మరింత మనం ఇటువంటి చక్కటి అవకాశాలు, ఇంత అద్భుతమైన ఆలయం, ఇక్కడ చేసే రాహుకేత పూజలు దేశవ్యాప్తంగా అందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. గతంలో చైర్మన్గా పనిచేసిన అనుభవజ్ఞుడు మన ఆనంద్ ఉన్నారు. ఎమ్మెల్యే గారు స్థానికంగా ఆయన కూడా చాలా సహకరించారు. ఎండోమెంట్స్ మంత్రి గారు ప్రత్యేకంగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్న అధికారులు కూడా చేసే ప్రతి కార్యక్రమం ప్రజలకి అంకిత భావంతో చేసే విధంగా ముందుకెళ్దాం. మీ అందరి సహకారం ఎంతో అవసరం. ఒక అద్భుతమైన డెస్టినేషన్గా మనం మార్చొచ్చు. ఏ విధంగా ఈ రోజున తిరుపతికి అంతమంది భక్తులు వస్తున్నారో శ్రీకాళహస్తి కూడా ఆ విధంగా వచ్చేటట్టు మనం సౌకర్యాలు కల్పిస్తే ఖచ్చితంగా మనకి టూరిజం పెంచగలుగుతాం. ఆ అవకాశాలు ఉన్నాయి. తద్వారా స్థానికంగా మనం ఉపాధి కూడా కల్పించవచ్చు. నాతో పాటు తిరుపతి ఎమ్మెల్యే గారు శ్రీనివాసులు గారు, అదేవిధంగా రైల్వే కోడూరు శాసనసభ్యులు శ్రీధర్ గారు కూడా వచ్చారు. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఇంకా భవిష్యత్తులో చక్కటి కార్యక్రమాలు చేయాలని చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మన సాయికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున అభినందన. ప్రవాహక ప్రాంతాల్లో మనం ప్రత్యేకంగా టూరిజం గురించి దృష్టి సారించాలి. గతంలో కూడా నేను శాసన సభాపతిగా ఉన్నప్పుడు ఆ సందర్భంలో కూడా ఆనంద్ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం నాకు బాగా గుర్తు. నదీ ప్రవాహ ప్రాంతాల్లో మనం కొత్తగా ఏపీ టూరిజం నుంచి ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికతోటి మీరు అన్నట్టు ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి రూపొందించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఖచ్చితంగా తిరుపతికి వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడ అద్భుతమైన ఆలయం ఉందని తెలిసే విధంగా వాళ్ళకి మనం చక్కటి అవకాశాలు కల్పించాలి. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ పెంచే లేకుండా మనం వంతు మనందరం కూడా సహకరిద్దాం.
కూటమిలో ప్రభుత్వంలో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నన్ను ఎంపిక చేయడం చాలా ఆయనకి నేను ఆజన్మాంతం రుణపడిపోయి ఉంటాను. అదేవిధంగా శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బొజ్జల సుధీర్ రెడ్డి గారు వీళ్ళందరూ సహకరించి నాకు ఈ ఒక్క ఇది పదవి కాదు బాధ్యత, ఈ బాధ్యతని క్రమశిక్షణతో నిర్వహించి శ్రీకాళహస్తి దేవస్థానాన్ని ఎదుగుదలని నేను ఖచ్చితంగా దీనిలో భాగంగా అవుతానని, ఖచ్చితంగా పాలక మండలి సభ్యులందరినీ సలహాలు సూచనలు తీసుకొని, ఈఓ గారి సూచనలు తీసుకొని, ఎమ్మెల్యే గారి సూచనలు తీసుకొని శ్రీకాళహస్తి దేవస్థానం అద్భుతంగా డెవలప్ చేయడంలో నేను ముందుంటానని మనోహర్ గారి ముందర నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు రాబోయే రోజుల్లో శివరాత్రి, మహాశివరాత్రి ఉంది, అది ఒక కారక తీసుకోవాలి.
ఖచ్చితంగా తీసుకుంటాం. ఖచ్చితంగా ఆలయ అభివృద్ధిలో భాగంగా శివరాత్రి జరిగే ఆ ఒక్క బ్రహ్మోత్సవాల్ని కూడా లాస్ట్ టైం ఎలా జరిగిందో మీరు చూశారు, ఒక్క ఇబ్బంది జరగకుండా జరిగింది. అలాగనే ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు ఆలయంలో ఎటువంటి ప్రాబ్లం జరగనీయకుండా పిల్లలకి కానీ బిస్కెట్లు, పాలు, అదేవిధంగా భక్తులకి నీళ్లు మేము లాస్ట్ టైం ఎలా చేశారో చూసాం కూటమి ప్రభుత్వం. అదే విధంగానే శివరాత్రికి నేను ముందు. Thank you.